ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిల్ని ఎక్కువగా చేసుకుంటే కనుక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనే దాని గురించి తెలుసుకున్నామండి. నిజంగా అవును, సెక్సువల్ లైఫ్ ఎలా ఇంపార్టెంటో సో అమ్మాయి రూపురేఖలు కూడా అదే ఇంపార్టెంట్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. నేను చెప్పేటువంటి కొన్ని లక్షణాలు కదా అమ్మాయిలో ఉన్నట్టయితే అస్సలు మీరు పెళ్లి చేసుకోవడానికి ఆలోచించాలన్నమాట. ఎందుకంటే మీరు కనుక కొద్దిగా పేదవాళ్ళ ఇంట్లో ఉన్నా లేదా మీరు కొద్దిగా మెతకగా ఉంటారు కదా చాలామంది, అలాంటి వాళ్ళ గురించి చెప్తూ ఉన్నాను. అలా ఉన్న అబ్బాయిలు ఇలాంటి అమ్మాయిలను అయితే అస్సలు చూస్ చేసుకోవద్దు అనమాట. అదేందో తెలుసుకోవడానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ download చేసుకొని అందులో నా ఐడి raji1133@CM4 అనమాట. జనరల్గా ఏంటంటే అమ్మాయికి పెళ్లి చూపులకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసేది ఏంటంటే అమ్మాయి హెయిర్స్, ప్రతి పార్ట్ని అబ్బాయి గమనిస్తూ ఉంటాడు. ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే కాళ్ళు అనమాట. నార్మల్గా అబ్బాయికి కాళ్ళతో కానీ దేంతో కానీ సంబంధం ఉండకుండా ఉంటుంది. కానీ అమ్మాయి విషయానికి వస్తే కనుక ఏంటంటే కనుక ఆ బొటన్ వేలు కన్నా కూడా బొటన్ వేలు పక్కన వేలు ఉంటుంది కదా, అంటే మెట్టలు పెట్టే వేలు, ఆ ఏలు కనుక కొద్దిగా పొడవుగా ఉంటే కనుక ఎక్కువగా అబ్బాయి చెప్పినట్టు వినరు, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఉంటూ ఉంటారు, ఎక్కువగా అబ్బాయిల్ని బెదిరిస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట. అండ్ అలాగే ఏంటంటే కాళ్ళపైన ఎక్కువగా హెయిర్స్ ఉన్న అమ్మాయిలు కూడా ఏంటంటే ఎక్కువగా అబ్బాయిలకి లొంగి ఉండరు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఉంటూ ఉంటారు, చెప్పేవి ఏవి వినరు అని చెప్పి ఇవంతా కూడా సైంటిఫిక్గా చెప్తూ ఉంటారనమాట. మనం కొన్ని కొన్ని పురాణాల్లో కానీ బుక్స్లో కానీ ఇలాంటివంతా కూడా వింటూ ఉంటామన్నమాట. కాబట్టి బొటన్ వేలు కన్నా కూడా పక్కన ఉన్న వేలు ఎక్కువ పొడువుగా ఉన్న వాళ్ళని ఏంటంటే అమ్మాయిని కనుక మెతగ్గా ఉండే అబ్బాయిలు అయితే చేసుకోవడానికి కొద్దిగా ఆలోచించండి. ఒకవేళ నార్మల్గా ఉన్న వాళ్ళు కానీ ధైర్యంగా ఉన్న అబ్బాయిలు కానీ ఏంటంటే చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఫేస్ చేసుకుంటారు ప్రాబ్లం. కాకపోతే మెతగ్గా ఉన్న వాళ్ళు అయితే ఫేస్ చేసుకోరు. అలాగే కాళ్ళపైన చేతులపైన ఎక్కువగా హెయిర్స్ వచ్చేస్తూ ఉంటాయి. మనం సైంటిఫిక్గా తీసుకుంటే ఏంటి, హార్మోనియల్ బ్యాలెన్స్ వల్ల ఎక్కువగా హెయిర్స్ వస్తూ ఉంటూ ఉంటాయి కదా. కానీ అలా కాకుండా ఏంటంటే ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే కనుక అలా ఎక్కువగా హెయిర్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే అబ్బాయిలకు తొందరగా లొంగరు అనమాట. వాళ్ళకి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది, ఈగో ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు కూడా కొద్దిగా అబ్బాయిలు అయితే ఆచితూచి అడుగైతే వేయాలన్నమాట. ఎందుకంటే ఒక రోజు అయిపోయేది కాదు కదా, మ్యారేజ్ అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి సో కొద్దిగా చూసుకొని అనేది చేసుకోవాలన్నమాట. అందరికీ అయితే ఆ విషయంలో అలా ఉండదు, కాకపోతే కొద్దిగా అబ్బాయిలు మెతగ్గా ఉండే వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నా. ఇది నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం అనమాట. కాకపోతే ఆస్ట్రాలజీ పరంగా ఇలాంటివంతా కూడా చెప్తూ ఉంటారు కాబట్టి నేను మీకు వీడియో అయితే షేర్ చేశాను అనమాట, అంతే. సో నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే మీకు అయితే నేను మాట్లాడతాను, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై చేస్తాను అనమాట. Thank you for watching this video. Take care. Bye.